సుదీప్తు తారాదేవుల వివాహం వైభవంగా జరిగిపోయింది. ఆ పెళ్లికి బంధువులు మిత్రులు చాలామంది వచ్చారు. తాయారమ్మ, పార్వతమ్మ ఆ క్షణంలో అన్నీ మర్చిపోయి సంతోషంగానే ఉండసాగారు. పెళ్లిపీటల మీద సుదీప్తు ఎంత అందంగా హుందాగా కూర్చున్నాడో తార పల్లెటూరమ్మాయిలా తల వంచుకుని కూర్చుంది. ముఖం ఎవరికీ కనిపించనివ్వలేదు. ఫ్రెండ్స్ ముందు సుదీప్తికి తారలా కూర్చోవడం సిగ్గనిపించింది. రాజశేఖరం గారు సంతోషంగానే ఉన్నారు. సంయుక్త కోర రంగు జరీగళ్ళున్న చీర, అదే రంగు జాకెట్టు వేసుకుని చిన్న ముడి వేసుకుని చాలా సింపుల్గా తయారైంది. పార్వతమ్మ పెద్ద పట్టుచీర, నుదుట పెద్ద బొట్టు, ముక్కుకి రెండు వైపులా రవ్వల ముక్కు పుడకలు, చెవులకి రవ్వల దిద్దులు, అదో తరహాగా నిండుగా తయారైంది. కన్యాదానం ఇస్తున్నప్పుడు రాజశేఖరం గారి దంపతులు పీటల మీద కూర్చున్నప్పుడు సుదీప్త్ మనసులో చాలా బాధపడ్డాడు. కన్యాదానం అందుకున్నప్పుడు సుదర్శనరావు గారి దంపతులు అప్రయత్నంగా సంయుక్త వైపు చూశారు. పార్వతమ్మ స్థానంలో సంయుక్త ఉండుంటే అన్నట్టు వారి కళ్ళనీళ్లు గిరుం తిరిగాయి. సంయుక్త మాత్రం చిరునవ్వుతో హుందాగా నిలబడింది. ఎలాంటి భావం వ్యక్తపరచలేదు. ఐదు రోజుల పెళ్లి అని తాయారమ్మంటే ఒకరోజు పెళ్ళే అని వాళ్ళన్నారు. పెళ్లి తంతు జరిగిపోయింది. మర్నాడు హైదరాబాద్ తారని తీసుకెళ్ళిపోతాం అని అనగానే తాయారమ్మ ఒప్పుకోలేదు. రాజశేఖరం గారు మాత్రం వాళ్ళు ఎలా అంటే అలాగే ఆ అమ్మాయిని పంపించడానికి ఒప్పుకున్నారు. తార అత్తవారింటికి వెళుతుంటే తాయారమ్మ ఎక్కువ ఏడ్చింది. పార్వతమ్మ సరే కన్నకడుపు. తాయారమ్మ తారను చాటుగా పిలిచి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించింది. తార అన్నీ విని తల ఊపింది అలాగే అన్నట్టు. తార గారాబంగా పెరిగిందేమో నాయనమ్మను, తల్లిని, తండ్రిని విడిచి వెళ్ళలేకపోయింది. రాజశేఖరం గారు కూడా ఆ సమయంలో కూతుర్ని పట్టుకుని ఏడ్చేశారు వదిలి ఉండలేక. అందరికీ చెప్పారు తన కూతురు గురించి. సంయుక్త నవ్వి, మీరంతగా చెప్పాలా, అమ్మాయి నా ప్రాణం అంటూ చెప్పింది. అందరూ హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఆ రోజు నూతన దంపతులకి తొలి రోజు. తారను ముస్తాబు చేశారు. ఆ రోజు తార ముఖంలో నవ్వు లేదు. అందరూ ఆమె చుట్టూ చేరి రకరకాలుగా అందరూ హాస్యం ఆడసాగారు. జాగ్రత్త అమ్మాయి, అసలే నాజుగ్గా ఉన్నావు అని ఒక ఆమె పక్కున నవ్వితే, అమ్మాయి ముందు నువ్వు మాట్లాడతావా లేక మీ ఆయన మాట్లాడే వరకు అలా ఉంటావా అడిగింది ఒక ఆవిడ హాస్యంగా. అలా కాదు, ఇప్పటి అమ్మాయిలు మాట్లాడకుండా వెళ్ళి మెడ పట్టేసుకుంటారు అంది మరొక ఆమె. అలా వాళ్ళ హాస్యాలు నవ్వులు వింటుంటే తారకు అసహ్యం వేస్తోంది. అలాంటి మాటలు వింటే ఆమెకు చాలా అసహ్యం. నాయనమ్మ చెప్పేది భోగం వాళ్ళ గురించి, వీళ్ల మాటలన్నీ అలాగే అనిపిస్తున్నాయి అనుకుంది మనసులో. తారను సుదీప్తు గదిలోకి తీసుకెళ్లి తలుపులు మూసేశారు. తారకు నోటమాట రాలేదు. ఒళ్ళంతా ముచ్చెమటలు పోశాయి. తారకు స్నేహితురాలి మాటలు గుర్తుకొచ్చాయి. ఆ అమ్మాయి చూసిన సినిమాలో ఇలా అని. నాయనమ్మేమో ఏంటేంటో చెప్పి తన స్నేహితురాల్ని తిట్టింది. ఇదేంటి వీళ్ళు అసహ్యంగా సిగ్గులేకుండా ఇలా అతని గదిలోకి నెట్టేశారు అని మనసులో ఎంత అసహించుకోవాలో అంత అసహించుకుంది.
సుదీప్తు ఒక్క క్షణం అలాగే చూశాడు. ఆ పెళ్లికూతురు ముస్తాబులో తార అతని కళ్ళకి రంభలా కనిపించసాగింది. మనసంతా తీయని ఆనందంతో నిండిపోయింది. మెల్లగా లేచి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అలా ఎంతసేపు నిలబడతావు అంటూ నవ్వి ఆమె భుజాలపై చేయి వేశాడు. అతని చేతులు తోసెయ్యాలనుకుంటూనే ఏమీ చేయలేకపోయింది. మౌనంగా బొమ్మలా నిలబడింది. సుదీప్తు ఆమెను మంచం దగ్గరగా తీసుకొచ్చి కూర్చోమన్నాడు. తారకిష్టం లేకపోయినా కూర్చుంది. అతను ఆమె పక్కన కూర్చున్నాడు. తారకు ఏంటోగా ఉంది. ఒకవైపు సిగ్గు, మరోవైపు భయం, దడ, మరోవైపు చిరాకు ముంచుకొస్తోంది భర్త అంటే. అంతమందున్నారు. అందరూ అలా హాస్యమాడి గదిలోకి నెడుతుంటే ఏమీ అనకుండా నవ్వుతూ కూర్చున్నాడు. ఛీ, ఇతనికి అసలు సిగ్గులేదు. ఏంటిదంతా అని వాళ్ళనలేదు. సిగ్గా? నవ్వుతూ అడిగాడు. ఆమె మాట్లాడలేదు. తల వంచుకుని కూర్చుంది. మరీ ఇంత సిగ్గా, ఇటు చూడు అంటూ చూపుడు వేలుతో ఆమె గెడ్డం పైకెత్తాడు. అతని ముఖంలోకి చూసింది. సుదీప్తు నవ్వాడు. తార భయం భయంగా రెప్పలు రెపరెపలాడించింది. అతను ఆమె కళ్ళల్లోకి అలా చూస్తూ ముగ్ధుడైపోయాడు. కోలకళ్ళు. ఆ కళ్ళల్లో ఆకర్షణ అతని మనసు ఆగనివ్వలేదు. చటుక్కున దగ్గరకు లాక్కుని ఆ కళ్ళపై ముద్దు పెట్టుకున్నాడు. ఆమె ఒక్కసారి త్రుళ్ళిపడి అతనికి దూరంగా జరిగింది. ఆమె చెయ్యి పట్టి దగ్గరకు లాక్కోబోయాడు. అతన్ని ఒక తోపు తోసింది. సుదీప్త్ మంచంపై పడ్డాడు. అతని చేతిలో ఆమె చెయ్యి ఇరుక్కునుందేమో అతనితో పాటు ఆమె కూడా పడింది. గుండెలపై పడిన తారని వదిలిపెట్టలేదు. రెండు చేతులతో బంధించి మరింత దగ్గరకు లాక్కున్నాడు. ఆమెకు దుఃఖం ముంచుకొచ్చేసింది. అతని పట్టు విడిపించుకోవడానికి చూసింది. అతను వదల్లేదు. కొంటిగా చూశాడు ఆ కళ్ళల్లోకి. వదలండి, ఏడుపు గొంతుకుతో అంది. వదలకపోతే? కొంటిగా అడిగాడు. ఛీ అంది అసహించుకున్నట్టు. అతను పట్టించుకోలేదు. ఇది మనకి తొలి రాత్రి, తీయని రాత్రి, తీయగా హాయిగా ఆనందంగా గడిచిపోవాలి అన్నాడు. చిచ్చి, మీకు సిగ్గులేదు అంది కాస్త కోపంగా. సిగ్గా ఎందుకు? నవ్వాడు. ముందు నన్ను వదలండి, చిరాగ్గా ముఖం పెట్టి ఏడుపు గొంతుతో అంది. తారా అయోమయంగా చూశాడు. మీకు సిగ్గులేదు ఏంటిది అసహ్యంగా? మనం ఏమైనా పశువులమా, లేక నేనేమైనా భోగందాన్నా అంది. అతనికి అర్థం కాలేదు. ఆమెను వదిలిపెట్టేశాడు. ఇప్పుడు ఆ మాట ఎందుకొచ్చింది? తను ఆమె ముస్తాబు గురించి ఏమీ అనలేదే. భోగందాన్నా అని అనడానికి కారణం లేదే. ఇప్పుడు తనేం అనలేదు. అతను ఆలోచించసాగాడు. తారకు వయసు పెరిగినా మనసు ఎదగలేదు. పెళ్లికి అర్థమేంటో ఆమెకు తెలీదు. భార్యాభర్తలంటే ఏమిటి, దాంపత్య జీవితం అంటే ఏమిటి ఆమెకు తెలీదు. నాయనమ్మ కబుర్లు, ఆవిడ పెంపకం అటువంటిది. అది అతనికి తెలీదు. ఆమె మనసులో ఏదో ఉంది. కోపంగా అలా ఎందుకంది అని ఆలోచిస్తూ, ఇప్పుడు నేను ఏమన్నాను?
మీరేమనలేదు, కానీ మీరలా ప్రవర్తిస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది. నేనా? ఆశ్చర్యంగా చూశాడు. ఆమె మాట్లాడలేదు. అతను తన ప్రవర్తనకి సిగ్గుపడ్డాడు. పాపం తారకు చిన్నతనం, తను కాస్త మోటుగా ప్రవర్తించాడేమో అనుకున్నాడు. అతను మళ్లీ చిరునవ్వుతో దగ్గరకొస్తూ, క్షమించు, ఈ అందాల సుందరి నాజూకు సుందరి అనుకోలేదు, సున్నితంగా గుండెల్లో దాచుకుంటాను అంటూ ఆమెను రెండు చేతులతో దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. అంతే, తారకు ఒళ్ళు మండిపోయింది. అతని ప్రవర్తనకి అసహ్యం వేసింది. అతను శరీరం మీద చేయి వేస్తుంటే కాంపరంగా అనిపించి భరించలేకపోయింది. అతని చెంప చెళ్ళుమనిపించింది. అంతే, ఆమెను వదిలేసి అలా ఉండిపోయాడు. తార అక్కడ ఉండకుండా గిరుక్కుని తిరిగి గుమ్మం వద్దకు వెళ్ళిపోయింది. తలుపులు మూసున్నాయి. బయటకు వెళ్ళలేకపోయింది. ఉడుకుమోత్తనం, దుఃఖం, అసహ్యం ముంచుకొచ్చాయి. అక్కడే కింద కూర్చుని మోకాల మీద తలాంచి వెక్కి వెక్కి ఏడవసాగింది. సుదీప్తికి ఒళ్ళు తెలియని కోపం ముంచుకొచ్చింది. మనిషిని అర్థం చేసుకోదేం, తను క్షమార్పణ కోరుకున్నాడు. అయినా పొగరుగా చెంప పగలగొడుతుందా? ఈమె ఒక ఆడదా? చచ్చా అనుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడు ఎందుకు? తను సుఖపడ్డానికా? ఆమెను సుఖపెట్టడానికా? ఎవరికోసం చేసుకున్నాడు? ఎవరు సంతోషించాలని? అతని మనసంతా అదోలా అయిపోయింది. ఆ సమయంలో అతనికి హేమ గుర్తుకొచ్చింది. హేమతో తన పెళ్ళయ్యుంటే ఈ సమయానికి ఇద్దరూ చేరువయ్యి ఒకరినొకరు అర్థం చేసుకుని తీయగా హాయిగా కలిసిపోయి ఉండేవాళ్లం. దేనికైనా అదృష్టం ఉండాలి. అతను బాధపడుతూ అలా పడున్నాడు తెల్లవారే వరకు. తెల్లవారి ఈ విషయం పైకి తెలియనివ్వలేదు సుదీప్త్. అందరితో నవ్వుతూ సరదాగానే మాట్లాడసాగాడు. రెండవ రాత్రి సుదీప్తికి తారతో మాట్లాడాలని అనిపించలేదు. మూడవ రాత్రి నిశ్శబ్దంగానే గడిచిపోయింది. అతను మంచం మీద పడుకుంటే తార గుమ్మం దగ్గర పడుకునేది. సుదర్శనరావు గారు సుశీలమ్మ ఊరు వెళ్లారు ఏదో పనుండి. హాస్పిటల్ ఇంకా పెద్దదిగా కట్టిస్తోంది సంయుక్త. సుదీప్త్ హాస్పిటల్కి వెళ్ళొస్తున్నాడు. సంయుక్త తార ముస్తాబులో మార్పు తీసుకొచ్చింది. తారకిష్టం లేకపోయినా సిల్కు చీరలు కట్టుకుని ఒక జడ వేసుకుని రెండు అల్లికలల్లి వదిలేస్తుంది. ఒంటి నిండా వస్తువులు పెట్టుకోవడం మానేసింది. చూసేవాళ్లకి నాజూగ్గా కనిపించినా తీరింకా ఆమెకు రావడం లేదు. సంయుక్త అంటే తారకు కోపం. ఆమె ఏం చెప్పినా తల తిప్పేసుకుంటుంది. కొన్ని కొన్ని విషయాలు వింటుంది తప్పనిసరి, కొన్ని మాటలు విందు. సంయుక్త తార మనసులో కోపంగా ఉంటుంది అని గ్రహించలేకపోయింది. ఆ రాత్రి అతను ఎనిమిది గంటలకి ఇంటికొచ్చాడు. భోంచేసి మేడమీద తన గదిలోకి వెళ్ళాడు. తార కూడా భోంచేసి గదిలోకొచ్చి కింద నేల మీద పడుకుంది. అతనికి నిద్రపట్టలేదు. ఆమె వైపు బెడ్ లైట్ కాంతిలో పరీక్షగా చూశాడు. మంచి నిద్రలో ఉంది.
ఆ పడుకునే తీరు అతని పురుష హృదయాన్ని రెచ్చగొట్టింది. లేచి దగ్గరగా వెళ్ళాడు. క్షణంసేపు అలాగే చూశాడు. చప్పుడు చేయకుండా మెల్లగా ఆమెను రెండు చేతులతో లేవనెత్తి తీసుకొచ్చాడు మంచం వైపుగా. తారకొక్కసారిగా మెలకువ వచ్చింది. తను ఎక్కడున్నానో అనుకుంది. అంతే, కాళ్ళు కిందకి దించి అతని చేతుల్లోంచి దిగిపోవడానికి ప్రయత్నించింది. అతను వదల్లేదు. నవ్వుతూ గుండెలు కదుముకుని ఎంతో అపురూపంగా మంచం మీద పడుకోబెట్టాడు. తార భయంగా చూస్తూ మంచం మీద నుండి దిగిపోబోయింది. అతను అందుకు అవకాశం ఇవ్వకుండా ఆ రోజు ఎందుకో ఆమెను వదిలివేయబుద్ధేయలేదు. కోరికతో దగ్గరకు లాక్కున్నాడు. తారకు పిచ్చి కోపమొచ్చి అసహ్యం వేసి అతని తల పట్టుకుని ఒక్క గుంజు గుంజి గట్టిగా ఆ జుట్టు పట్టుకుని పీకేసింది. అతను తెల్లబోయినట్టయ్యాడు. అతనికి ఒక్కసారిగా పౌరుషం వచ్చినట్టయింది. తను ఏం తప్పు పనిచేస్తున్నాడు? తన భార్య, తను ఆమెను తన స్వంతం చేసుకోవడం తప్ప మరి ఎందుకు ఆమె తప్పు అయినట్టు ప్రవర్తిస్తోంది? అతనికి రెట్టింపు కోపం వచ్చింది. సుదీప్తు భార్యవైపు కోపంగా చూస్తూ, నన్ను అంత అంటరాని వాళ్ల చూస్తున్నావా? అంత ఇష్టం లేకుండా పెళ్ళెలా చేసుకున్నావు? నేను నీ మెళ్ళో తాళి కట్టానని మర్చిపోతున్నావు. నిన్ను లొంగదీయడం ఏమంత కష్టం కాదు. నీ ఇష్టాయిష్టాలతో నాకు పనిలేదు అంటూ ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. భర్తగా ఆమె నుండి సుఖాన్ని పొందబోయే సమయంలో అతని చేతి మీద కండు ఊడొచ్చినట్టు బలంగా పళ్ళతో కరిచింది తార. అబ్బా అంటూ ఆమెను వదిలేసి చేయి పట్టుకున్నాడు. తార మంచం దిగిపోయి పారిపోబోయింది. సుదీప్త్ కళ్ళు చింతనిప్పుల్లా అయ్యాయి. నిన్ను వదిలిపెడతానని మాత్రం అనుకోకు అంటూ ఆమె చెయ్యి అందుకున్నాడు. తార భయంతో వణికిపోయింది. కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. పసిపిల్లలా ముఖం పెడుతూ, చిచ్చి ఏంటిదంతా, నాకు అసహ్యం ఇలాంటివి. ఇలాంటి పనులు సిగ్గులేని వాళ్ళు చేస్తారు. మీకు దండం పెడతాను, ఇలాంటి పాడు పనులు ఎప్పుడూ చేయకండి. మీరు చదువుకున్నవారు, మీకు మంచి పేరుంది, ఇలాంటి పనులు అంటూ చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. అప్పుడుగాని సుదీప్తికి అర్థం కాలేదు. ఆమెకు తనంటే ఇష్టం లేదు అనుకుంటున్నాడు. అంతేగాని ఆమెకు వయసు పెరిగినా మనసు వికసించలేదని గ్రహించలేకపోయాడు. పసిపిల్లను గుండెలు కదుముకుంటే ఆ పసిపిల్లకి ఏమనిపిస్తుంది? శరీరాలు అల్లుకుపోవడంలో, మనసులు పెనవేసుకుపోవడంలో హాయి తీయదనం ఏమర్థమవుతాయి? ఈ తార కూడా అంతే. సంసార జీవితం అంటే ఏంటో అస్సలు తెలీదు. భర్త అంటే ఏమిటి, అతనికి భార్య అందించే సుఖం ఏమిటి తారకు అర్థం కాదు. ఆమెను దారిలోకి ఎలా తీసుకురావడం? తారను వదిలి దూరంగా వచ్చేశాడు. అతను దూరంగా వెళ్ళిపోగానే తార తేలిగ్గా ఊపిరి పీల్చుకుని కళ్ళు తుడుచుకుని చీర సర్దుకుని వెళ్లి తలుపు దగ్గర కింద నేల మీద చిన్నపిల్లలా ముడుచుకుని పడుకుంది. ఆమెకు వెంటనే నిద్ర పట్టేసింది.
భార్య వైపు అలా రెప్పవాల్చకుండా క్షణంసేపు చూశాడు. ఏంటిది తన దురదృష్టం కాకపోతే? తారకి పసితనమేమిటి? ఎన్నాళ్ళిలా? ఆమెకెలా నచ్చజెప్పడం? భార్యాభర్తల బంధమంటేనే అసహించుకుంటుంది. దారిలోకి తీసుకొస్తే మాత్రం వింటుందా? తారను మార్చడం చాలా కష్టం. తన పరిస్థితి ఎవరితో చెప్పుకోగలడు? కోరి ఈ పెళ్లి చేసుకున్నాడు. ఎవ్వరికీ తెలియని రంపపు కోతిది. భగవంతుడా, వివాహం చేసుకున్న ప్రతి మగవాడు భార్య నుండి అనురాగం, ప్రేమ, అభిమానం అన్నీ కోరుకుంటాడు. ఆమె పూర్తిగా తన సొత్తు అయిపోవాలనుకుంటాడు. కానీ భార్యగా దూరంగా ఉండాలని కోరుకోడే. తార తనని ఎలా అర్థం చేసుకుంటుంది? ఆమెకెవరు చెప్తారు? అతని మనసంతా అదోలా అయిపోయింది. గుండెల్లో బాధ సుడులు తిరగసాగింది. సుదీప్త్ పెళ్ళయి ఇరవై రోజులు గడిచిపోయాయి. అతని మనసులో బాధ ఎవరికీ గ్రహింపు కాలేదు. సంయుక్త సుదీప్త్ హాస్పిటల్కి వెళ్ళొస్తున్నారు. సుదీప్తిని తారని రాజశేఖరం గారు రమ్మని ఉత్తరాలు రాస్తున్నా అతను వెళ్లకుండా తప్పించుకోసాగాడు. పెళ్ళై నెల రోజులైనా తారలో మార్పు లేదు. ఆమె పసిపిల్లలాగే ప్రవర్తిస్తోంది. తారకు సుదీప్త్ అంటే ప్రాణం. కానీ అతనికి దగ్గరవడమంటే మాత్రం అది చాలా తప్పు అనుకుంటుంది. అలా సిగ్గులేని వాళ్లే చేస్తారు అని ఆమె ఊహ. రాజశేఖరం గారికి కూతుర్ని చూడాలనిపించి హైదరాబాద్ వచ్చారు. తిన్నగా ఆయన వాళ్ళింటి దగ్గరే దిగారు. తండ్రిని చూస్తూనే తార ఏడ్చేసింది. చాలా రోజులకు చూశాను, ఇన్ని రోజులు వదులున్నాను అని. ఆయన కూతుర్ని దగ్గరకు తీసుకున్నారు. రాజశేఖరం గారి రాక సుదీప్తికి సంయుక్తకి చాలా సంతోషాన్ని కలిగించింది. సుదీప్తు తండ్రితో నవ్వుతూ సరదాగా మాట్లాడుతుంటే తార చాలా సంబరపడిపోయింది. అక్కడే వాళ్ల మాటలు వింటూ కూర్చుంది. ఆయనకు చాలా సంతోషంగా ఉంది సుదీప్తు తనకు అల్లుడయ్యాడని. సంయుక్త దూరం కాలేదు. కూతురు సంయుక్త దగ్గరే ఉంటోంది. ఆమె ఒంటరిగా బాధపడదుక అనుకున్నారు మనసులో. ఆ రాత్రి అందరూ భోజనాలు చేయాలని అనుకుంటుండగా సుదీప్తు వెంటనే హాస్పిటల్కి వెళ్లవలసి వచ్చింది ఓ పేషెంట్ని చూడ్డానికి. రాజశేఖరం గారికి సంయుక్త తనే స్వయంగా భోజనం వడ్డించసాగింది. ఆమె వడ్డిస్తుంటే ఆయన కబుర్లు చెప్తూ భోజనం చేయసాగారు. తారను కూడా భోజనం చేయమంటే ఆయన వచ్చాక తింటానంది. సంయుక్త ఆయనకు కొసర కొసరి వడ్డిస్తోంది. తినండి, వద్దంటారేమిటి? మీకిష్టమని ఈ కూర బంగాళదుంపలు ఉల్లికారం పెట్టి వేయిస్తే అంటూ వడ్డిస్తోంది. ఆ వద్దు, మరీ అంత ఎక్కువ తినలేను అంటున్నాడాయన చెయ్యి అడ్డంగా పెడుతూ. పోనీ ఈ చేపల కూర వేసుకోండి అంటూ బలవంతంగా వడ్డిస్తుంటే ఆయన ఇక లాభం లేదనుకుని ఎడంచేత్తో ఆమె కుడి చేతి మణికట్టు దగ్గర గట్టిగా పట్టుకున్నారు. సంయుక్త అలా ఉండిపోయింది. ఆయన తలెత్తి ఆమె వైపు చూశారు. ఇద్దరూ క్షణంసేపు ఒకరి కళ్లలోకొకరు అలా చూస్తుండిపోయారు. తార వంటగదిలోంచి వీళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉంది. ఏంటలా వడ్డించేస్తున్నావు, నేను తినగలనానే? ఆయన నవ్వారు ఆమె చెయ్యి వదలకుండానే. తినకపోతే ఎలా, ఇష్టమైనవి కూడా అంది మెల్లగా.
ఇష్టమైనవన్నీ వదిలేశాను, నీకు తెలీదా? ఆయన బాధగా చూశారు. సంయుక్త మాట్లాడలేదు. ఆయన ఆమె చెయ్యి వదిలిపెట్టేశారు. సంయుక్త అక్కడి నుండి మరోవైపుకి వెళ్ళింది, పళ్ళుమేదో తీస్తున్నట్టు. నిజానికి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకునే ఉద్దేశంతో. తార అన్నీ గమనిస్తూనే ఉంది. తారను రాజశేఖరం గారు, సంయుక్త ఇద్దరూ పట్టించుకోలేదు. మర్నాడు సంయుక్త హాస్పిటల్కి వెళ్లి తొందరగా ఇంటికొచ్చేసింది. ఆ రోజే రాజశేఖరం గారు ఫ్లైట్లో వైజాగ్ వెళ్ళిపోతున్నారు. ఇద్దరూ హాల్లో కూర్చున్నారు తీరిగ్గా. తార లోపలుంది. లోపలున్న తండ్రిని ఆమెను వెయ్యి కళ్లతో గమనిస్తూనే ఉంది. మళ్ళీ ఎప్పుడొస్తారు? అడిగింది సంయుక్త. నాకెప్పుడు నా కూతుర్ని చూడాలనిపిస్తే అప్పుడొస్తాను ఆయన నవ్వారు. అయితే మీ కళ్ళుణ్ణి చూడాలనిపించదా? నవ్వుతూ అడిగింది. ఆహాహా, ఎందుకనిపించదు, ఇద్దరన్నా నాకు ప్రాణమే అన్నారు. సంయుక్త నవ్వేసింది. ఆయన కూడా నవ్వేశారు. వాళ్ళు మాట్లాడే మాటలు సరిగ్గా తారకు వినిపించలేదు గాని వాళ్ల నవ్వులు మాత్రం గట్టిగా వినిపించాయి. వాళ్ళు నవ్వుకుంటుంటే తారకు ఒళ్ళు మండిపోయింది. ఏమీ చేయలేక కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. రాజశేఖరం గారు వెళ్ళిపోయారు. ఆయన నెలకు రెండుసార్లొచ్చి కూతుర్ని చూసి వెళుతున్నారు. తండ్రి అలా పదిహేను రోజులకొకసారి రావడం, వచ్చి సంయుక్తతో చనువుగా ఉండడం నచ్చలేదు. తండ్రి వచ్చి వెళ్లడమే గాని తనని తీసుకువెళతానని అనకపోవడం కూడా తారకు కోపంగానే ఉంది. ఆమెకు నాయనమ్మను అమ్మను చూడాలనిపిస్తోంది. అక్కడ వాళ్ళింట్లో ఉండాలనిపించడం లేదు. ఒకరోజు ఫోను సంయుక్త కోసం వస్తే తార ఆమెను, ఏమండి మీకు ఫోన్ వచ్చింది అని చెప్పింది. సంయుక్త వెళ్ళి ఫోన్లో మాట్లాడొచ్చి తారని పక్కన కూర్చోబెట్టుకుని మెల్లగా అంది, నన్ను ఎవరినో పరాయి వాళ్ళని పిలిచినట్టు పిలుస్తావేమిటి? పోనీ నన్ను మమ్మీ అని పిలవకూడదు అంటూ చెప్పగానే తార ఆమె వైపు చర్రుమన్నట్టు చూసింది. నిన్నా నేనా మమ్మీ అని పిలవడమా అన్నట్టుగా ఉన్నాయి ఆమె చూపులు. సంయుక్త పట్టించుకోలేదు. చిన్నగా నవ్వింది. ఏమ్మా, నన్ను మీ మమ్మీగా అనుకుని పిలవకూడదు అంది ఆప్యాయంగా. మా మమ్మీతో మీరెలా సమానం అవుతారు అంది కాస్త కటువుగా. అదేమిటి? తెల్లబోయినట్టుగా చూసింది సంయుక్త. అప్పుడే సుదీప్త అక్కడికొస్తూ ఆ మాటలు విన్నాడు. మీ మమ్మీతో మా ఆంటీ సమానం కారా? భార్యను సూటిగా ప్రశ్నించాడు. భర్త అలా అడగ్గానే అతని వైపు సూటిగా కోపంగా చూసింది తార. ఎలా అవుతారు? ఎదురు ప్రశ్న వేసింది. అంటే? అర్థం కానట్టు అడిగాడు. ఎంతైనా తల్లి తల్లే, తల్లికి సాటి ఎవరూ రారు అంది గడుసుగా. ఏం మీ అమ్మ నీకు బంగారు గోరుముద్దలు తినిపించారా? హేళనగా కోపంగా అడిగాడు. బంగారు గోరుముద్దలు పెట్టకపోయినా తల్లి పిల్లకు విషం పెట్టదు అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది తార.
సంయుక్త చిన్నబుచ్చుకున్నట్టుగా అలా ఉండిపోయింది. తను ఏం తప్పనలేదే, తారకెందుకు కోపం వచ్చింది? సుదీప్తో ఆమె పక్కన కూర్చున్నాడు. ఆంటీ, తార మాటలకు బాధపడుతున్నావా అడిగాడు. లేదు బాబు, ఇప్పుడు తార ఏమందని నవ్వింది. ఆంటీ, నువ్వంటే ఏంటో నీ విలువేమిటో తారకు అర్థం కాదు. నాకు తెలుసు నువ్వు దేవతవని. తార నిన్ను మమ్మీ అని పిలవనవసరం లేదు. నిన్ను నేను పిలుస్తాను అమ్మా అని. మా అమ్మ నువ్వు, నీ తర్వాతే అందరూ అన్నాడు. సుదీప్త్ అంది బాధగా సంతోషంగా. సంయుక్తకి మాటలు కరువైపోయాయి. సుదీప్తికి తనంటే ఎంతిష్టం ఆమె మనసులో పొంగిపోయింది. అతనికి బాధగానే ఉంది. తార తెలివి తక్కువదేం కాదు, గడుస్తనం కూడా ఉంది అనుకున్నాడు మనసులో. తాయారమ్మ తారకు ఉత్తరాలు రాయిస్తోంది. తార ఆ ఉత్తరాలకి జవాబిస్తోంది. ప్రతి ఉత్తరంలో సంయుక్త గురించి రాస్తూ తారను చూడాలనుందని ఆవిడ రాయిస్తే తార కూడా అలాగే రాసేది. రాజశేఖరం గారు ఆ నెలలో వచ్చారు. తండ్రి రావడం తారకస్సలు నచ్చలేదు. మనసులో చాలా కోపంగా ఉంది. తనకి తెలుసుండగా తల్లితో అలా నవ్వుతూ ఎప్పుడూ మాట్లాడలేదు. సంయుక్తతో అయితే చాలా బాగా మాట్లాడతారు. అది తల్లికి అన్యాయం జరిగిపోయినట్టుగా భావించసాగింది. బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం చాలా కఠినమైంది, కానీ తప్పదు. తండ్రి రావడంతో సుదీప్తు, సంయుక్త అందరూ సరదాగానే మాట్లాడసాగారు. ఆ రాత్రి భోజనాలకి సంయుక్త అన్నీ వడ్డం చేస్తోంది. తార తండ్రి దగ్గర కూర్చుంది. రాజశేఖరం గారు మునుపటి కంటే సరదాగా ఉన్నారు ఆ రోజు ఎందుకో. నాన్నా మెల్లగా పిలిచింది. ఏమ్మా అన్నారు ఆప్యాయంగా. ఆమె వెంటనే ఏం మాట్లాడలేకపోయింది. తండ్రి వైపు రెప్పవాల్చకుండా చూసింది అలా. ఏంటమ్మా మళ్ళీ అడిగారు. మీరు వచ్చే ముందు నానమ్మకి అమ్మకి చెప్పే వచ్చారా? సూటిగా అడిగింది. శాంతంగా అడిగిన ఆ మాటల వెనక ఏదో ఆలోచన ఉందనిపిస్తోంది. ఆయన వెంటనే జవాబు ఇవ్వలేకపోయారు. ప్రతిసారి తల్లికి చెప్పే వస్తారు. భార్యకు చెప్పే అలవాటు ఎప్పుడూ లేదు. మీరు అస్తమానం ఇలా రావడం నాకు నచ్చలేదు. తారా ఆయన విస్తుపోయారు. ఎప్పుడూ గట్టిగా కూడా మాట్లాడని తార ఆ రోజంత ఖచ్చితంగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో తోచలేదు ఆయనకు. అసలు నాకు ఈ సంబంధం చేయడమే అమ్మకు నాయనమ్మకు ఇష్టం లేదు. మీరు అస్తమానం ఇలా రావడం నాకు ఇష్టం లేదు. నేను సుఖంగా సంతోషంగానే ఉన్నాను. మీరు అస్తమానం రావడం అనవసరం. మీరు అస్తమానం ఎందుకు వస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. నన్ను చూడాలని వస్తున్నారా లేక వేరే పనులేమైనా ఉండొస్తున్నారా అడిగింది తార. ఆ అడగడంలో కూడా కాస్త కోపం తొంగి చూసింది. రాజశేఖరం గారు నిలువున నీరైపోయారు. ఎంతో అమాయకంగా అసలు మాటలు రానట్టుండే తార ఈరోజు ఎన్ని మాటలు మాట్లాడుతోంది.
ఆయన ఎప్పుడూ లేంది తప్పు చేసినట్టు తల వంచుకున్నారు కూతురు దగ్గర. మీరెప్పుడూ ఇంటికి రాకండి. నన్ను చూడాలని మీకు అనిపిస్తే ఉత్తరం రాయండి, ఫోన్ చేయండి. ఆయన నేను కలిసి ఇంటికొస్తాం. అంతేగాని మీరస్తమానం ఇలా ఇంటికి రావద్దు. మీరు రావడం నాకిష్టం లేదు. ఈ విషయం మీరు గుర్తుంచుకోండి అంటూ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాజశేఖరం గారు అలా ఉండిపోయారు. తన కూతురైనా తనని ఇన్ని మాటలంది. తను ఈ ఇంటికి రావడం ఇష్టం లేదని ఖచ్చితంగా చెప్పేసింది. ఇంతకంటే అవమానం ఇంకేముంటుంది? తార పెళ్లి గురించి తను ఎంత బాధపడ్డాడు. ఆమెను ఒక దారిలోకి తీసుకురావాలని, అందరి అమ్మాయిల్లా తన కూతురు ఉండాలని ఎన్ని కలలు కన్నాడు. తారను చుక్కల్లో కూర్చోబెట్టాలని, ఆ తారల్లో ఈ తారను చెయ్యాలని ఎంతగా అనుకున్నాడు. ఎంత తహతహలాడాడు. సుదీప్తో తారను చేసుకుంటానంటే ఎంత పొంగిపోయాడు తను, ఎంత మురిసిపోయాడు తను. చొక్కాని లేని navala అయింది తన జీవితం అని కుంగిపోయాడు ఇన్ని రోజులు. కూతురి జీవితం ఏమవుతుందో అని భయపడ్డాడు. భగవంతుడు కరుణించాడు. కూతురి సంసారం చూస్తుంటే బంగారపు కొండలా అనిపిస్తోంది. ఇక్కడే ఉండిపోవాలని, కూతుర్ని అల్లుణ్ణి అలా చూస్తూ రోజులు, గంటలు, నిమిషాలు గడిపేయాలనిపిస్తోంది. ఆ ఆశతో అస్తమానం రావడం జరుగుతోంది. పార్వతి పట్ల పొందలేని అభిమానం, అనురాగం సంయుక్త ద్వారా పొందుతుంటే పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టుగా అనిపిస్తోంది. తనకి సంయుక్త ఏమీ కాదు, ఒక మంచి స్నేహితురాలు అంతే. స్నేహానికి విలువివ్వని వాళ్ళు, ఆ స్నేహాన్ని అర్థం చేసుకుని వాళ్ళు ఉన్నారనిపిస్తోంది. తార తన పోలికల్లో ఉన్న బుద్ధి మాత్రం తల్లిదే వచ్చింది అనిపిస్తుంది. పార్వతి కూడా చాలా అమాయకంగా కనిపిస్తుంది పైకి. ఒక్క మాట మాట్లాడిందో కంఠంలో కత్తి దిగిపోతున్నట్టుగా ఉంటుంది. ఆవిడ మాటలు అలాగే ఉంటాయి. మూగగా ఉన్న మనసులో రకరకాల ఆలోచనలు ఆవిడ మనసులో. తార అమాయకురాలే అనుకుని పొరపడ్డాడిన్నాళ్ళు. తార అమాయకురాలు కాదు. పైకి మూగగా అమాయకంగా ఉన్న మనసులో రకరకాల ఆలోచనలు. తల్లి మాట్లాడితే కంఠంలో కత్తులు దిగితే, కూతురు మాట్లాడింది గుండెల్లో గుణపాలు దిగుతాయి. తార దగ్గర పార్వతే నయం అనిపిస్తోంది ఆలోచిస్తుంటే. రాజశేఖరం గారు మౌనంగా లేచి నిలబడ్డారు. ఇది కూతురిల్లు. నిన్న మొన్నటిదాకా ఇది సంయుక్తిల్లు. తను వచ్చినా వెళ్ళినా అడిగేవాళ్లు లేరు. ఈరోజు కూతురు అడుగుతోంది తనని నిలదీసి, ఎందుకొస్తున్నావు ఈ ఇంటికి అని. అలా అడిగిందాకా తనకి తెలిసి రాలేదు. నిజమే, చిన్నదైనా బాగా చెప్పింది. తను ఎందుకు రావాలి ఈ ఇంటికి? తార తన చేతుల్లో పెరిగిందా? తన కడుపును పుట్టింది అంతే. తల్లి దగ్గర నాయనమ్మ దగ్గర పెరిగి పెద్దదైంది. తారకు వాళ్ళంటే ఉన్న ఇష్టం, అభిమానం తనంటే లేవు. తను ఎందుకు కూతురు మీద ఇష్టాన్ని పెంచుకోవాలి?
ఆమెకు పెళ్లి చేసి తండ్రిగా బాధ్యత తీర్చుకున్నాడు. అంతే, ఇక తనకి సంబంధం లేదు. మమతలు పెంచుకోవడం వట్టి తెలివి తక్కువతనం. రాజశేఖరం గారు కూతురు అలా చెప్పడంతో తట్టుకోలేకపోయారు. భరించరాని బాధ గుండెల్లో సుడులు తిరగసాగింది. అంతలో సంయుక్త వచ్చింది హాల్లోకి. రండి భోజనం చేదురుగాని, వడ్డించేశాను నవ్వుతూ పిలిచింది. ఆ నవ్వు చూస్తుంటే ఆయన మనసుకి శాంతిగా హాయిగా అనిపిస్తోంది. స్నేహాన్ని ఆత్మీయతని పంచిచ్చే అమృతమూర్తి సంయుక్త. అక్కడ దొరకని మనశ్శాంతిని ఇక్కడ పొందడానికే వచ్చారు. కానీ ఇక్కడ జరిగిన అవమానం ఇంకెక్కడా తనకు జరగదు. ఎవరికీ అలా జరగదు. వద్దు అన్నట్టు తల విదిలించారు. ఆమె అలా చూసింది. ఏంటి ఇంకా భోజనం చేయరా? నేను ఇంట్లో భోజనం చేయను, వెళ్ళిపోతున్నాను అంటూ తనతో తెచ్చిన సూట్ కేసు తీసుకున్నారు. అదేమిటండి కంగారుగా అంది. నీకు తెలీదు సంయుక్త, నేను ఇలా రావడంలో చాలా పొరపాటు పనిచేశాను. అందుకిప్పుడు బాధపడుతున్నాను. ఇక ఎప్పుడూ ఇలా రాదలుచుకోలేదు అన్నారు బాధగా. మిమ్మల్ని ఇప్పుడు ఎవరు ఏమన్నారు? ఈ ఇల్లు మీకు పరాయిల్లా? నేను ఎలాగూ పరాయిదాన్నే, కానీ ఇది మీ కూతురు అల్లుడి ఇల్లు. వాళ్ళింటికి మీరు రావచ్చు, అది తప్పెలా అవుతుంది అంది బాధపడుతూ. నీకు తెలీదు సంయుక్త, కడుపున పుట్టిన బిడ్డలే కన్నవాళ్లకి ఎదురు తిరిగిన రోజులివి. తారకు నేను ఇలా రావడం ఇష్టం లేదు, అందుకే ఈ ఇంట్లో క్షణం ఉండకుండా వెళ్ళిపోతున్నాను ఆ అంటూ విస్తుపోయింది. ఏంటి తార మిమ్మల్ని ఇంటికి రావద్దాందా అంది. ఆమెకు కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. అంతలో సుదీప్త్ అక్కడికొస్తూ ఏంటంకులు వెళ్ళిపోతున్నారు అడిగాడు. ఆయన నవ్వారు. ఆ నవ్వులో నిండుతనం లేదు, నిజమైన సంతోషం లేదు. తెచ్చిపెట్టుకున్న నవ్వులా ఉంది. ఆయన సుదీప్త్ భుజం తట్టి వస్తాను అంటూ చెప్పి సంయుక్త వైపు చూశారు. ఆమె అలా నిలబడి చూస్తోంది. రాతి బొమ్మలా కదలకుండా నిలబడిపోయింది. కళ్లల్లో నీటిపొర కమ్ముకుంది. ఒక్క క్షణం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. ఆ చూపుల్లో ఎన్నో మూగభాషలు దొర్లిపోయాయి. మనం ఏం పాపం చేశాం? మనల్ని ఎవరూ అర్థం చేసుకోరేం? లోకం తీరిదా? వయసొచ్చిన తర్వాత కన్న బిడ్డలు కూడా శత్రువులవుతారా? మనది స్నేహం అంటే ఈ లోకం నమ్మదా? ఒక స్త్రీ పురుషుడు స్నేహంగా ఉండడం లోకం హర్షించదా? ఆత్మీయత పంచిచ్చేవాళ్ల నీడను సేదదీర్చుకోవడం తప్ప. ఆనాటి మన ప్రేమ మరుగున పడిపోయింది. మన అలనాటి ఆశలు సమాధైపోయాయి. సమాధిలో పడి మట్టిగా మారిన ప్రేమ మళ్లీ ప్రాణం పోసుకుంటుందా? లోకం పిచ్చి అంతే. ఈ పచ్చి నిజం తెలిసేదెప్పుడు? ఒకరికొకరు కళ్లతో మాట్లాడుకుని క్షణంసేపు అలా ఉండిపోయారు. ఆయన వెళ్ళిపోయారు. ఆంటీ అన్నాడు సుదీప్తు అర్థం కానట్టు చూస్తూ. సంయుక్త రాని నవ్వు పెదవుల మీదకు తెచ్చుకుంది.
ఈ ప్రశ్న అడిగేది నన్ను కాదు, నీ భార్యను. తారా అంటూ పిలిచాడు. అతని కంఠస్వరం కంగుమంది. వెంటనే తారక్కడికొచ్చింది. ఎందుకు అన్నట్లు భర్త వైపు చూస్తూ, మీ నాన్నగారిని ఏమైనా అన్నావా? అవును అన్నట్టు తల ఊపింది. ఏమన్నావు అని అతను అడిగితే చెప్పింది. ఈ ఇంటికి మా నాన్నగారు రావడం నాకిష్టం లేదు అంటూ చెప్పింది. అందుకని వెళ్ళిపోమని చెప్పావా? లేకపోతే ఆయన కట్టుకున్న భార్య ఉసూరుమంటూ అక్కడ కంటతడి పెడుతుంటే ఇక్కడ ఉండమని చెప్పనా? ఆఖరి మాటల్లో హేళన ధ్వనించింది. కూతుర్ని చూడ్డానికొస్తే మీ అమ్మ కంటతడి పెట్టడం ఎందుకు, అర్థం లేకుండా? అతనికి నిజంగా అర్థం కాలేదు. కూతుర్ని చూడ్డానికొచ్చి తిన్నగా వెళ్ళిపోతే పర్వాలేదు కానీ అంటూ తార చూపులు సంయుక్త వైపు తిరిగాయి. మాట ఆపేసింది. ఆ మాటలు వినడంతోనే సంయుక్త దెబ్బతిన్నట్టు చూసింది. సుదీప్తో తారని చెంప మీద కొట్టాడు. గొంతుకు పైకి లేచిందో చంపేస్తాను జాగ్రత్త అంటూ కోపంతో అరిచాడు. అతని కళ్ళు చింతనిప్పుల్లా అయ్యాయి. చెంపమీద చేతితో రాసుకుంటూ తార అలా నిలబడిపోయింది. కళ్ళనీళ్లు గిర్రును తిరిగి బుగ్గలపై ధారలు కట్టాయి. పెళ్లికి ముందు మా నానమ్మ చెప్పనే చెప్పింది, ఆ మాటలే నిజమయ్యాయి అంటూ అక్కడి నుండి మేడ మీదకు పారిపోయింది ఏడుస్తూ. సుదీప్త్ అంటూ సంయుక్త మేనల్లుడి చెయ్యి పట్టి కోపంగా ఒక గుంజు గుంజింది. చిన్నపిల్ల ఏదో మాట్లాడింది, ఆ మాత్రానికే చేయి చేసుకుంటావా అంటూ కోపడింది. నిన్నంటే నేను భరించలేనాంటీ అన్నాడు బాధగా. తారన్నందుకు నేను బాధపడ్డం లేదు బాబు. తార మాటల్లో నిజం ఉంది. ఆమెకు తన తల్లి మీద నిజమైన ప్రేమ, అభిమానం ఉన్నాయి. అందుకే తన తండ్రి నాతో మాట్లాడడం భరించలేకపోయింది. కాకపోతే చిన్నతనం, తండ్రిని అర్థం చేసుకోలేకపోయింది. నేను బాధపడింది ఆయన భోజనం చేయకుండా వెళ్ళిపోయారని. ఆయన నాతో అన్నారు, త్వరగా అన్నం పెట్టమని, ఆకలి వేస్తోందని. కూర ఏంటని అడిగారు. గుత్తి వంకాయ కూర అని చెప్పాను. ఆయన నవ్వుతూ, అందుకే నాకు ఆకలి వేస్తోంది, త్వరగా వడ్డించు అన్నారు. భోజనం చేయకుండా వెళ్ళిపోయారు అంటూ ఇక మాట్లాడలేకపోయింది. గుండెల్లో నుండి పైకి తన్నుకొస్తున్న దుఃఖం గొంతుకులో అడ్డేసి గొంతుకులో ఉన్న స్వరాన్ని పైకి రానివ్వకుండా నొక్కేసింది. సంయుక్త అక్కడ ఉండలేక తన గదిలోకి వెళ్ళిపోయింది.